హలో ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ బాగుంది. నేనైతే ఈరోజు ఎక్కడికి వచ్చానంటే ఆ ఇండియాలో the biggest రైల్వే స్టేషన్కి అయితే వచ్చానమాట. అది ఎక్కడో కాదు, రీసెంట్గా ఒక వారం కిందటైతే మోడీ గారే డైరెక్ట్గా ఓపెన్ చేశారనమాట చల్లపల్లి రైల్వే స్టేషన్ అనేది. సో ప్రజెంట్ అయితే నేను చల్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా అన్నమాట. సో నిజంగా ఎలా ఉందంటే ఎయిర్పోర్ట్కి ఏ మాత్రం తక్కువ కాదు. సో అలా ఉందన్నమాట. మీకు మొత్తం చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది చల్లపల్లి రైల్వే స్టేషన్ అనమాట. సో ఎలా ఉందంటే ఇంకా చెప్పలేము. మనం డైరెక్ట్గా స్టేషన్లో కాకుండా, ఆ రైల్వే స్టేషన్లో కాకుండా మనం ఎయిర్పోర్ట్కి వచ్చినట్టే ఉండిద్ది అనమాట. సో లిఫ్ట్లే కానీ ఎక్స్కలేటరే కానీ సో అన్నీ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. సో నిజంగా నాకు చాలా హ్యాపీ. హర్షిని కూడా చెప్తూ ఉన్నా, అందరూ చాలా దూరం నుంచి వెళ్తున్నారు, మనకి దగ్గరే కదా, జస్ట్ 3 కిలోమీటర్స్ కదా, వెళ్దాం రా హర్షి అంటే హర్షిని కూడా తీసుకొచ్చారనమాట. సో ఇదన్నమాట రైల్వే స్టేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది, పెద్ద రైల్వే స్టేషన్ అనమాట ఇదైతే.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎయిర్పోర్ట్కి ఏమాత్రం తగ్గలేదన్నమాట చల్లపల్లి రైల్వే స్టేషన్ అయితే మాత్రం. సో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దగ్గర దగ్గరగా సికింద్రాబాద్ వదిలేసి అందరూ చల్లపల్లి రావడం అయితే పక్కా. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you, bye.